Hello everyone, welcome to our channel Kumari కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సన్నగా ఉన్న పిల్లలు బరువు పెరగాలన్నా, లావుగా బొద్దుగా అవ్వాలన్నా ఈ రెసిపీని ట్రై చేయండి. మీ పిల్లలు బాగా బొద్దుగా ఉంటారు. వీటికి కావలసిన పదార్థాలు: బాగా మాగిన అరటి పళ్ళు తీసుకోవాలి. ఇవి చక్కెరకేళి అరటిపళ్ళు. ఇందులో స్వీట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. ఈ జ్యూస్ని ఇష్టంగా కూడా తాగుతారు. వీటికి కావలసిన పదార్థాలు తెలుసుకుందాము. బాగా మాగిన అరటిపళ్ళని 4 తీసుకోండి. వీటికి కావాల్సిన పదార్థాలు: బాదం పప్పు, జీడిపప్పు, పండు ఖర్జూరం, ఒక గ్లాస్ పాలు. ఈ జ్యూస్కి టేస్ట్ కోసం షుగరు. మీకు షుగరు కావాలంటే వేసుకోండి, వద్దనుకుంటే తీసేయండి. ఎందుకంటే ఇందులో మనకి అరటి పండులో స్వీట్ ఉంటుంది, పండు ఖర్జూరంలో స్వీట్ ఉంటుంది. ఇప్పుడు మనము ఒక మిక్సీ తీసుకుందాము. ఈ అరటి పండ్లను బాగా పీల్ తీసుకుందామండి. ఇలా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బనానాని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని వీటిని ఇప్పుడు ఈ మిక్సీ జార్లో తీసుకున్నాము. మనకి అరటిపండు మంచి బలాన్ని ఇస్తుంది. ఈ అరటిపండులో మనకి మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. మంచి బలాన్ని కూడా ఇస్తుంది అరటిపండు. ఇప్పుడు ఇలా తీసుకున్న దాంట్లో చూడండి, ఒక 6 జీడిపప్పులు తీసుకుందాము. అలాగే చూడండి, 8 బాదం పప్పులు తీసుకున్నాము.
ఇప్పుడు ఇది పండు ఖర్జూరం అండి. పండు ఖర్జూరాన్ని మనము ఒక అరగంట పాటు వీటిని నానబెట్టుకోవాలి. పండు ఖర్జూరాన్ని, జీడిపప్పుని, బాదం పప్పుని మనము ఒక అరగంట పాటు నానబెట్టుకున్నట్టయితే ఈ బనానా జ్యూస్లో మనకి మిక్సీ పెట్టినప్పుడు చాలా అంటే చాలా మెత్తగా జ్యూస్ వస్తుంది. ఇప్పుడు ఇలా మిక్సీలో వేసేసుకోండి. ఈ పండు ఖర్జూరం వాటర్ని అయితే పారబోయాల్సిన అవసరం లేదండి. ఇందులో మనము ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాం కాబట్టి ఇందులోనే స్వీటు ఉంటుంది. ఇప్పుడు మీరు కావాలి అనుకుంటే, పిల్లలకి కొద్దిగా స్వీట్ కావాలి అనుకుంటే ఒక స్పూను షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. జ్యూస్ అయితే చాలా బాగుంటుంది, టేస్టీగా. ఇలా ట్రై చేసి మీరు పిల్లలకి ఇవ్వండి. పిల్లలు ఎంచక్క ఎంజాయ్ చేస్తూ తాగుతారు. పిల్లలు బాగా హెల్తీగా ఉంటారు, హుషారుగా ఉంటారు. బాగా బాగా ఈ జ్యూస్ పనిచేస్తుందండి పిల్లలకి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. ఇది మెత్తగా మిక్సీ మనకి జ్యూస్లా తయారైన తర్వాత ఈ పాలని యాడ్ చేసుకోవాలి. ముందు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పాలని యాడ్ చేసుకుందాము. చూడండి, మనకి జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా మెత్తగా జ్యూస్ తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు కాచి చల్లారి పెట్టుకున్న ఈ పాలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్పీడ్గా మిక్సీ తిప్పండి, జ్యూస్ అయితే బాగా ఉంటుంది. అంతేనండి, బనానా జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు 2 గ్లాసులు తీసుకొని ఇందులో సర్వ్ చేసుకుందాము. అంతేనండి. ఈ జ్యూసు మీ పిల్లలకి చాలా హెల్దీ అండి. మీకు ఈ జ్యూసు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుస్తామండి. Bye bye. కొన్ని జీడిపప్పుల్ని ఇందులో యాడ్ చేసుకోండి. మీరు తాగుతున్నప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.